హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియో వచ్చేసరికి kalki movie review ఉంటుంది. రివ్యూ కూడా హార్ట్ఫుల్గా, జెన్యూన్గా, ఎవడు ఏమనుకున్నా ఎవడు ఫీల్ అయినా మనకు పోయేది ఏం లేదు. నాకేమనిపించింది అనేది క్లియర్గా చెప్తా. నేనే కాదు, నా వైఫ్ Prabhas ఫ్యాన్ అని చెప్పేసి నేను నైట్ చెప్పింది. నేను Prabhas ఫ్యాన్ నాన్న, నేను వస్తే నేను రాకుండా సినిమా చూస్తావు అనేసరికి ఆ వైఫ్ని కూడా తీసుకెళ్ళా. ఫర్ the first time మా wife first day fan show చూడడం, అది కూడా Prabhas గారి సినిమా చూడడం, Prabhas ఫ్యాన్ అయిన మా కవిత మా కవితకి ఎలా అనిపించింది, దాంతోపాటు నాతో ఉన్న వాళ్ళు మాస్ థియేటర్కి వెళ్ళాం కావల్లో, ఆ థియేటర్లో జనాల రెస్పాన్స్ ఎలా ఉందనేది చాలా హార్ట్ఫుల్గా కొన్ని సీన్స్కి జనాల రియల్ ఒపీనియన్ ఎలా వచ్చింది అలా స్క్రీన్ మీద కనపడితే ఏదైనా తిడుతుంటారు చూసారా, ఇతను ఎందుకు అతను ఎందుకని. అలాంటి సీన్స్ వచ్చినప్పుడు ఏం ఎలా రియాక్ట్ అయ్యారు, ఏ సీన్స్ వచ్చినప్పుడు ఫ్యాన్స్ హైలో ఫీల్ అవుతున్నారు, అండ్ యాంటీ ఫ్యాన్స్ ఏ సీన్ వచ్చినప్పుడు మూసుకొని మింగేయాలి, కళ్ళు మూసుకోవాలి, చూడలేరు, చచ్చిపోతారు. ఆ సీన్స్ ఏంటి, ఓవరాల్గా ఎలా ఉందనేది మాట్లాడదాం. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫస్ట్లోనే ఒక మాట మాట్లాడదాం అనుకున్నాను. యాక్చువల్గా ఏం జరుగుతుందంటే ఓన్లీ పెద్ద హీరోస్కి సంబంధించిన సినిమాలకు మాత్రం ఈ మధ్యకాలంలో జరుగుతున్న నెగిటివ్ ట్రెండ్ ఏంటంటే సినిమా రిలీజ్ అయ్యి ఉండదు, వాడు చూసి ఉండడు, యూఎస్ఏలో యూకేలో ఎక్కడ రిలీజ్ అయ్యి జస్ట్ అక్కడ ప్రీమియర్ షో స్టార్ట్ అయి ఉంటుంది అంతే. అప్పటికే మన ఇండియాలో ఉండే ఎక్కడో మూలల్లో ఎక్కడో పళ్ళు చిన్న చిన్న ఊర్లలో ఉండేవాడు, ఆ షో గురించి తెలియని వాడు కూడా, షో పడిందో లేదో కూడా తెలియని వాడు కూడా అప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాడు నెగిటివ్ ట్రెండింగ్ అనేది. ఎట్లా చేస్తున్నారంటే, నేను నై ఈరోజు నిన్న సినిమా ఐదు గంటలకు మాకు కావాలో, మూడు గంటలకే లేచేసి రెడీ అవుతున్న టైంలో మూడు గంటలకే రివ్యూస్లో చాలామంది ఆ పాయింట్లు చూసి నిజంగా వీడు చూశాడేమో, సినిమా ఫ్లాప్ అయిందేమో అనుకుని నేను స్టార్ట్ చేశాను. మా వాడితో కూడా మా తమ్ముడితో కూడా చెప్పా, సినిమా పోయిందంటలేరా, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, సినిమా పోయిందంట అని చెప్పాను. మా కవిత కూడా సినిమా పోయిందంటే అయినా కూడా చూద్దాంలే ఎట్టయితే ఎట్టయిందని ఆ ఫీల్ తెప్పించేస్తున్నారు జనాలకి. ఏంటంటే సినిమా పోయింది, సినిమా పోయింది, సినిమా ఫెయిల్ అనే ఫీలింగ్ తెప్పించేటట్టుగా కామెంట్లు ట్వీట్లు ఉంటున్నాయి అనమాట. ఉదయం ట్వీట్లు ఏమేస్తున్నారంటే అందరూ చాలా వరకు స్టార్టింగ్ ట్వీట్లు అన్ని నెగిటివ్ ట్వీట్లు ఉన్నాయి. Prabhas కంటే అమితాబ్ బచ్చన్ చాలా యంగ్గా ఉన్నాడనే ట్వీట్లు చాలా వచ్చినాయి, రిపీటెడ్గా వచ్చిన ట్వీట్లు. దాంతోపాటుగా ఈ నాగవంశీ గాడు చెడగొట్టాడు రా సినిమాని, ఏంది చెత్త సినిమా తీశాడు, one of the worst film in Telugu industry, ఇలాంటి ట్వీట్లు రిపీటెడ్గా వచ్చాయి అనమాట. Cinema utter flop, zero by five, one by five, three ఇచ్చిన వాడిని తిట్టడం, త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చిన వాడిని తిట్టడం, ఇలాంటివి చాలా ఉన్నాయి. అవి పెద్ద హీరోలకు చేస్తున్నారు. అలాంటి ఎదవలు మానుకుంటే బెటర్. సినిమా నిజంగా బాగున్నప్పుడు బాగుందని చెప్పాలి, ఏది లేకపోతే బాగా లేకపోతే సినిమా చూసిన తర్వాత చెప్పాలి. ఎందుకులే నాకు కోపం వస్తుంది కానీ అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ వెళ్ళిపోతుంది. సో అలాంటి మూర్ఖుల మాట వినకుండా సినిమా రివ్యూ, సినిమా ఎలా ఉందనే జెన్యున్గా హార్ట్ఫుల్గా చెప్తాను, క్లియర్గా వినండి, షార్ట్ అండ్ స్వీట్గా అయిపిస్తా. యాక్చువల్గా సినిమా హేటర్స్కి చెప్తున్నాను, క్లైమాక్స్లో దయచేసి హేటర్స్ Prabhas ఆ సీన్లో Prabhas గారిని చూస్తే ఆ ఎలివేషన్స్కి, ఆ మ్యూజిక్కి, హేటర్స్కి నోట్లో నుంచి మాట రాదు. ఖచ్చితంగా మీరు చాలా హర్ట్ అయిపోతారు. దయచేసి ఆ సీన్లో మాత్రం కళ్ళు మూసుకోండి, లేదా సినిమాకి వెళ్లకుండా ఉండండి. ఆ సీన్ దాకా చూసి వెళ్ళిపోండి. ఆ సీన్ చూడలేరు, మామూలు గూస్ బంప్స్ కాదు. ఒక కేజీఎఫ్, ఒక బాహుబలి, ఒక సలార్, ఇవన్నీ గ్రైండర్లో వేసి ఆ సినిమాలో కూడా మెయిన్ మెయిన్ సీన్లు, ఎలివేషన్ సీన్స్ అన్నీ గ్రైండర్లో వేసి తీస్తే ఒక సీన్ బయటకు వస్తే ఎలా ఉంటుందో ఆ twenty to thirty forty seconds scene అంత గూస్ బంప్స్ సీను. Prabhas ఫ్యాన్సే కాదు మిగతా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు, ఏంట్రా నాయన ఈ సీన్ అని. మామూలు హై మూమెంట్ కదా అది, చాలా బాగుంటుంది. ఆ సీన్ మాత్రం హేటర్స్ చూడద్దు దయచేసి. సో స్టార్టింగ్ నుంచి చూద్దాం. సినిమా ఓవరాల్గా చూస్తే ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాగ్ అన్న ఫీలింగ్ ఖచ్చితంగా Prabhas ఫ్యాన్స్కి కూడా అనిపిస్తుంది. Prabhas గారు అనలేదని ఫీల్ అవుద్దయ్యా, ఆ మూమెంట్లో హ్యాపీనెస్లో గారులు రావు. సో Prabhas ఫ్యాన్స్కి కూడా ఫస్ట్ హాఫ్ ఖచ్చితంగా ల్యాగ్ అని అనిపిస్తుంది. కొన్ని సీన్స్ అయితే టూ మచ్ ల్యాగ్ అనిపిస్తుంది, అవి ట్రిమ్ చేస్తే సూపర్ డూపర్. స్టార్టింగ్లో Prabhas గారి అటు కామెడీ యాంగిల్ చూపించడానికి చాలా సీన్స్లో ట్రై చేశారు, కొంచెం వర్కౌట్ అయిందని చెప్పాలి. డిఫరెంట్గా ఉందన్నమాట. ఎందుకంటే ఆ డ్యాన్స్, ఆ మూన్ వాక్ డ్యాన్స్ చేయడాలు, ఆ తర్వాత ఒక ఒక సీన్లో మంచి మంచి స్టెప్పులు రెండు మూడు వేయడాలు, అవి కొంచెం డిఫరెంట్ యాంగిల్ చూపించడానికి ట్రై చేశారు, బాగుంది. దాంతోపాటుగా స్టార్టింగ్లో నేనేమంటానంటే ఇంట్రో సీను చాలా బాగుంది, కానీ చాలా లెంత్ అయింది, too much lag intro scene. దానికి జస్టిఫికేషన్ రాలేదు. జస్టిఫికేషన్ నేను చెప్తా ఉండండి ఎందుకు ల్యాగ్ అనిపించింది. అరే ఉడాల్ సినిమా చూసిన వాళ్ళు అనుకోవచ్చు, ఒక సీన్ ఉంటుంది ఫైట్ అనమాట. ఇంట్రో సీన్ అంతా ఫైట్, పెద్ద ఫైట్, అది చాలా ల్యాగ్ అని అందరికీ అనిపించి ఉండొచ్చు. నా థియేటర్లో చాలామంది ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నది కూడా అదే. కానీ Prabhas గారికి అమితాబ్ బచ్చన్ గారికి ఉన్న ఫైట్ ఒకటి ఉంటుంది, ఆల్రెడీ ట్రైలర్లో చూసారు, ఇదేమి నేనేమో స్పాయిలర్ ఏం కాదు. ఆ ఫైట్ దీనికంటే పెద్ద ఉంటుంది. అప్పుడు ఏమంటారా ఉడాలంటే ఇది వేరు అది వేరు, ఇద్దరి బలవంతుల మధ్య ఫైట్ చూడడానికి బాగుంటుంది. Prabhas గారు పిల్ల బచ్చగాల్ని కొడతానే ఉంటే కొడతానే ఉంటే వాళ్ళు వస్తానే ఉండేసరికి చిరాకు అనిపించింది. అది ఒక్కటి సీన్ మాత్రం చాలా లెంతీగా అనిపించింది. అది ఖచ్చితంగా ట్రిమ్ చేస్తారు అనుకుంటున్నా. అందరికీ నచ్చలేదు ఆ సీన్ తప్పించి మిగతా సీన్లు ఏవి కూడా ఓవర్ ల్యాగ్ అని నాకు అనిపించలే. కానీ ఫస్ట్ హాఫ్లో ఒక సాంగ్ వస్తుంది, ఆ సాంగ్ అన్నెసరీ అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ అక్కడ కాంప్లెక్స్లో ఎలా ఉంటుంది, కాంప్లెక్స్ సిచ్యువేషన్ చూపించడం కోసం ఏమన్నా సీన్ పెట్టారేమో ఆ సాంగ్లో, ఆ విజువల్స్ అవి బాగున్నాయి కాబట్టి అలా పెట్టారేమో అని అనుకుని సైలెంట్ అయిపోయినా. కానీ ఆ సాంగ్ కూడా అనవసరం, ఆ సాంగ్ కూడా ఏం పెద్దగా ఏం లేదు. ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి ఫైటింగ్స్ బాగున్నాయి, అంటే ఆ సీన్ సెట్టింగ్ బాగుందన్నమాట. అంటే ఎట్లా కాంప్లెక్స్ ఏంటి, బౌంటీస్ ఎవరు, రెబల్స్ ఎవరు, అసలు ఏం జరుగుతుంది, అసలు మెయిన్ స్టోరీ వీళ్ళందరూ ఎవరు, అక్కడ ఫుడ్ కోసం ఎందుకు పోరాడుతున్నారు, వాటర్ కోసం ఎందుకు పోరాడుతున్నారు, ఏంటి వీళ్ళకి కాయిన్స్ వస్తే ఏం చేస్తారు, ఆ మనీ వస్తే ఏం చేస్తారు, ఆ కాంప్లెక్స్లో ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, ఇలా దీపికా పదుకొణె అక్కడ ఏం చేస్తుంది, అక్కడ అవన్నీ ఆ సిచ్యువేషన్స్ అన్నీ ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఆ సీన్స్ అన్నీ అలా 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 ఉంటాయి అన్నమాట. కాబట్టి ఓవర్ ఇంట్రెస్టింగ్గా ఏమనిపించదు, ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది ఏదో జరుగుతున్న ఫీలింగ్ వస్తుంది. కానీ టూ మచ్ బోరింగ్గా ఏమి ఉండదు, బాగుంది. ఫస్ట్ హాఫ్లో కూడా కొన్ని కొన్ని సీన్స్లో వచ్చే మ్యూజిక్ చాలా బాగుంది.
First half అలా పోతే ఫస్ట్ హాఫ్లో ఆర్జీవి గారి ఎంట్రీ ఉంది. అయితే ఇవి కూడా అన్నెసరీ అనిపించినప్పటికి కూడా ఇలాంటి పెద్ద cinema, too too much expensive movie, too high budget మూవీస్లో ఇలాంటి ఇలాంటి ఎంట్రీలు ఉంటేనే కొంచెం ఏదైనా కలెక్షన్స్ కానీ జనాల్లో పబ్లిక్ టాక్ వెళ్ళడానికి కానీ సర్ప్రైజింగ్ ఎలిమెంట్లు ఉండాలి. అలాంటి సర్ప్రైజింగ్ ఎలిమెంట్లే ఆర్జీవి గారు ఉన్నారు, దుల్కర్ సల్మాన్ ఉన్నాడు, విజయ్ దేవరకొండ ఉన్నారు. ఆయన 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 క్యారెక్టర్, ఆయన పాత్ర ఎలా ఉందో కూడా చెప్తా. ఆ తర్వాత రాజమౌళి గారు కూడా ఉన్నారు. వీళ్ళందరిది అన్నెసరీ పార్ట్లో ఉన్నాయి, ఎక్సెప్ట్ విజయ్ దేవరకొండ అండ్ మన దుల్కర్ సల్మాన్ది. వీళ్ళిద్దరిది కొంచెం క్యారెక్టర్ సినిమాల స్టోరీలో కలిసింది, కానీ మిగతాయి మాత్రం ఏదో పెట్టాలని పెట్టారు. రాజమౌళి గారిది, అనుదీప్ ఉన్నాడు, ఇలాంటి వాళ్ళు అందరి అన్నెసరీ. కానీ దానివల్ల ఏం నెగిటివ్ ఏం లేదు. అలా సోసోకి వెళ్ళిపోతే అందరూ ఓ అంటారు ఒకసారి. ఖచ్చితంగా రాజమౌళి గారు వచ్చినప్పుడు ఆ రెస్పాన్స్ మామూలుగా లేదు. ఆ డైలాగ్స్ కూడా రియల్ లైఫ్ సింక్ అయ్యేటట్టు అనమాట. Prabhas గారిది, రాజమౌళి గారి రియల్ లైఫ్ సినిమా షూటింగ్లు సింక్ అయ్యేటట్టుగా ఉంటాయి డైలాగులు, బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసరికి ఇది స్పాయిలర్ ఏం కాదులే, అదంత ఇంపార్టెంట్ కాదు, స్పాయిలర్స్ ఇది ఏం చెప్పను. ఆ తర్వాత ఆర్జీవి గారు కనపడతారు, ఆ తర్వాత సోసోకి వెళ్ళిపోద్ది. నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ పార్ట్ మనకి ఏదో చెప్దాం అనుకున్నా బా, ఇది ఎడిట్ చేయండి మర్చిపోయినా, ఎడిట్ ఏమి ఉండదు అట్లా. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత కొన్ని మనం చూస్తే ఆ వెపన్స్ కానీ నిజంగానే టూ సెవెన్ నైన్ ఎయిట్ ఏడీలో ఉన్నట్టుగానే ఆ టైంలో ఎన్విరాన్మెంట్ ఎలా ఉండాలి, ఆ టైంలో ఒక సొసైటీ ఎలా ఉంటుంది, బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, జనాల కాస్ట్యూమ్స్ ఎలా ఉంటాయి అనేది ఊహిస్తే నిజంగా ఇలాగే ఉంటాయేమో అన్న ఫీలింగ్ వచ్చేటట్టుగా రియలిస్టిక్గా ఉన్నాయన్నమాట. ఒక ఒక సామ్రాజ్యాన్ని సృష్టించేశాడు, ఒక టౌన్ని సృష్టి సృష్టించేశారు. అంటే ప్రతి ఒక్కటి అంటే క్లియర్గా వేరే ప్రపంచాన్ని క్లియర్గా సృష్టించేశాడు నాగు నాగార్జున గారు. చాలా బాగుంది, అది చాలా రియలిస్టిక్గా ఉంది. మనం ఒక్కోసారి సినిమా చూస్తుంటే మనకి జెన్యున్ ఆడియన్కి మాత్రం, మన తెలుగు ఆడియన్కి, మన ఇండియన్ సినిమా ఆడియన్కి, ఏరా మన సినిమా వెళ్ళిపోతుంది కదరా నెక్స్ట్ లెవెల్కి, హాలీవుడ్ రేంజే, మన సినిమాని ఎవడో తక్కువ అంచనా చేయడానికి లేదు, మనం మన సినిమా వేరే రేంజ్, ఇండియన్ సినిమా స్టాండర్డ్స్ పెరిగిపోయా అన్న ఫీలింగ్ ప్రతి ఒక్క ఇండియన్ సినిమా రియల్ ఫ్యాన్స్కి ఖచ్చితంగా అనిపిస్తుంది. అంత స్టాండర్డ్స్లో ఉంది మూవీ, చాలా బాగుంది. తర్వాత సెకండ్ హాఫ్ గురించి వస్తే సెకండ్ హాఫ్ స్టార్టింగ్ ఒక five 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 ten minutes కొంచెం స్లోగానే వెళ్ళిపోయినప్పటికీ ఆ తర్వాత చాలా స్పీడ్ అయిపోయి జమ్మని వెళ్ళిపోతుంది సినిమా. మామూలు స్పీడ్గా వెళ్ళదు. ఫైట్స్ అయితే చాలా లెంతీగా ఉంటాయి. సెకండ్ హాఫ్ ఫైట్ ఒకటి చాలాసేపు జరుగుద్ది, కానీ ఎంత లాగ్ అయిందా అన్న ఫీలింగ్ రాదు. ఎందుకంటే కొత్త కొత్త వెపన్స్తో కొత్త కొత్త దాడులు చేస్తూ ఉంటారు, కొత్త కొత్తగా ఉంటుంది అనమాట. అంతా బాగా అనిపించింది, చాలా బాగుంది. తర్వాత ఓవరాల్గా Prabhas గారిది ఎలాగైతే ఉందో అంతే ఈక్వల్గా అమితాబ్ బచ్చన్ గారిది ఉంది స్వామి. అమితాబ్ బచ్చన్ గారిని పెట్టడం విషయంలో మామూలు క్రెడిట్స్ కాదు నాగార్జున గారికి. ఎందుకంటే నాకు అనిపించిన ఒపీనియన్ ఏంటంటే Prabhas గారిని దుమ్ము దుమ్ము కొట్టేస్తారు కొడతారు, ఎందుకంటే అది మనకి ట్రైలర్లో కూడా ఉంది. Prabhas గారిని ఒక పర్సన్ కొడుతున్నాడంటే సినిమాలో ఎవరినో పిల్ల బచ్చ గారిని ఆపోనెంట్గా ఆపోజిట్గా Prabhas గారిని కొట్టే క్యారెక్టర్ పెడితే ఆ సినిమా వర్కౌట్ కాదు, చూడడానికి ఎబ్బెట్టుగా ఉంటుంది.
Prabhas గారిని కొట్టాలంటే దానికంటే బలవంతుడు, ఆయనకంటే హైట్ అయిన వ్యక్తి, ఆయనకంటే పవర్ఫుల్ రియల్ లైఫ్లో కానీ ఇంకా అన్ని రకాలుగా ఉన్న పర్సనే ఉండాలి. అందుకే అమితాబ్ బచ్చన్ గారిని సెలెక్ట్ చేశారనిపించింది. మామూలు యాప్ట్ క్యారెక్టర్ కాదు, నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్. ఆయన యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సూపర్ క్యారెక్టర్ పడింది ఆయనకి, super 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 character, next level. వాళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్లన్నీ గూస్ బంప్ సీన్స్, మామూలు సీన్స్ కాదు. చాలా బాగుంది ఆ ఫైట్ సీక్వెన్స్ కానీ నెక్స్ట్ లెవెల్. ఆ ఫైట్ సీన్ సీక్వెన్స్ వాళ్ళు గాల్లోకి వెళ్ళి కొట్టుకుంటుంటే ఏదో పిల్ల పిల్ల సినిమాలలో, ఇది హాలీవుడ్ సినిమాలలో గ్రాఫిక్స్ చేసినప్పటికీ గాల్లో లేసేది కూడా రియలిస్టిక్గా అనిపిస్తుంది చూసారా, అదే విధంగా అనిపించింది. కానీ ఏ అందరూ గాల్లోకి లేస్తుంటే ఇది బొమ్మలాట్లాగా ఉందన్న ఫీలింగ్ ఎక్కడ రాదు. చాలా రియలిస్టిక్గా చాలా బాగుంది గ్రా గ్రాఫిక్ వర్క్ కానీ అంతగాని చాలా బాగుంది. ఆ తర్వాత చెప్పకనా, ఆ తర్వాత దీపికా పదుకొనే గారి క్యారెక్టర్ ఫుల్ లెంత్ క్యారెక్టర్ చాలా బాగుంది. విజయ్ దేవరకొండ గారి క్యారెక్టర్ వద్దాం. ఆయన అర్జునుడి గెటప్లో కనపడతారు. యాక్చువల్గా ఆయన నాకు పాపం బాగా కష్టపడ్డాడు, బాగా గట్టిగా డైలాగులు చెప్పడం అంతా బాగుంది. కానీ ఆయన రిసీవ్, ఆయన ఎంట్రీ అప్పుడు ఆడియన్స్లో నుంచి నెగిటివ్ వైబ్రేషన్ వచ్చిందయ్యా, ఏ ఏంది అర్జునుడికి ఇతను పెట్టారన్న ఫీలింగ్ వచ్చింది. నాకైతే పర్సనల్ ఒపీనియన్ అండి, సెట్ అయ్యాడు, సూట్ అయ్యాడు అర్జున్గా ఆయన, బాగుంది కూడా, ఆయన క్యారెక్టర్ కూడా బాగుంది. విజయ్ దేవరకొండ గారి ఫ్యాన్స్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రెండు మూడు సీన్స్లో కనపడతారు, బాగుంది, పవర్ఫుల్గా కనిపించింది. నెక్స్ట్ వచ్చేసరికి అమితాబ్ బచ్చన్ గారు అయిపోయింది. నెక్స్ట్ అమితాబ్ బచ్చన్ గారి పక్కన పిల్లోడు ఒకటి ఉంటుంది, ఆ పిల్లోడు క్యారెక్టర్ కూడా బాగుంటుంది ఫన్నీగా. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు సెకండ్ హాఫ్లో ఏం లేదు, ఆ బౌంటీస్ వాటి మధ్య వాటి మధ్య స్టోరీస్ అన్ని రన్ అవుతున్న టైంలో లాస్ట్కి స్టోరీ మనకు అర్థమైపోతుంది. సెకండ్ హాఫ్ రాగానే ఇది స్టోరీ, వీళ్ళందరూ ఆ కాంప్లెక్స్లోకి వెళ్ళాలనుకుంటుంటారు. Kalki యాస్కి ఏం పేరు రతను, యాస్కి రాయల్ యాస్కి
ఎస్కిన్.
ఎస్కిన్ ఎస్కిన్ ఇంక దానికి ముందు ఏదో ఉంటుంది, రే నీకు కూడా గుర్తులేదురా,
ఎస్కిన్.
ఎస్కిన్ దానికి ముందు ఏదో ఉంటుందే, అదే ఎస్కిన్ మన కమల్ హాసన్ గారు సన్నంగా గిన్నంగా బాగా ఉంటారు. లాస్ట్కి వచ్చేసరికి పవర్ఫుల్ అయిపోతారు. ఆయన కూడా సెకండ్ పార్ట్ కోసం రెడీ అవుతున్నారు.
Supreme ఎస్కిన్.
Supreme Eskin supreme Eskin character కూడా ఒక్కొక్క సీన్లోనే కనపడుతుంది. ఆ సీన్లో కూడా చాలా పవర్ఫుల్గా ఉంటారు. ఆయన యొక్క ఏరే రేంజ్లో ఉంటారనమాట. ఆయన్ని కలవడానికి కూడా ఎవరికి లేదనే రేంజ్లో ఉన్నప్పుడు ఆయన ఎక్కువసార్లు చూపించడం కూడా కరెక్ట్ కదా, అందుకని అది జస్టిఫికేషన్ అయింది ఆ క్యారెక్టర్ కూడా. సెకండ్ పార్ట్లో ఆయన చాలా బాగుండే అవకాశం ఉంది. నెక్స్ట్ క్లైమాక్స్కి వచ్చేసరికి నేను రాజమౌళి గారి గురించి చెప్పాను కదా, బాగుంటుంది. రాజమౌళి గారి సీన్ వచ్చినప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. క్లైమాక్స్కి వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్య కాన్ఫ్రంటేషన్ నార్మల్ నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. అమితాబ్ బచ్చన్ గారిది Prabhas గారి కాన్ఫ్రంటేషను. ఆ కాన్ఫ్రంటేషన్ అయిపోయిన తర్వాత ఒక సీన్ ఉంటుంది, క్లైమాక్స్ సీను, ఊహలకి అందదు. నేను చెప్తున్నాను కదా, Prabhas గారి ఫ్యాన్స్ ఎంత ఎక్స్పెక్టేషన్స్ అని పెట్టుకుని వెళ్ళండి, లాస్ట్ సీన్లో దానికి మించి ఉంటుంది. గమ్ గర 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 గమ్ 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 గర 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 గమ్ గమ్, అదేందో నా గొంతులో సరిగా లేదు కానీ ఆ మ్యూజిక్ సడన్గా వచ్చేసరికి అసలు ఎంత పెద్దగా వస్తుందంటే ఆ మ్యూజిక్ లాస్ట్ సీన్లో గమ్ గర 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 గమ్ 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 గర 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 గమ్ గమ్ గర గర పెద్దగా గూస్ బంప్స్ అంటే జమ్మలు లేస్తారు ఎవడైనా కూడా, అర్ధరాత్రి సినిమా చూస్తున్నా కూడా అంత హైలైట్గా ఉంది ఆ సీను.
దాంతోపాటుగా మహాభారతం ఈవెంట్స్ తీసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ సీన్లో నేను చెప్పాను చూసారా, ఆ గమ్ గర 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 గమ్ గర ఆ మ్యూజిక్ వచ్చిన తర్వాత ఆ ఫైట్ సీన్ కూడా ఓవరాల్గా మొత్తం మారిపోద్ది. ఒక ఇరవై ముప్పై సెకండ్లు ఆ బ్యాక్గ్రౌండ్ కానీ ఆ ఎక్స్పీరియన్సే వేరుకుంటుంది. మనం మనల్ని మనం మర్చిపోతాం ఆ సీన్లు మాత్రం. దాని తర్వాత మహాభారతం సీన్స్ చాలా బాగా అనిపించింది. లాస్ట్లో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే కుదరదు. క్లైమాక్స్ సూపర్గా ఉంది. నెక్స్ట్ పార్ట్ కోసం అందరినీ బలవంతులు చేసి బలంగా చేసి అమ్మ వీళ్ళందరూ కొట్టుకుంటారు కదరా, వీళ్ళందరి మధ్యలో ఏ రకంగా ఉంటుందిరా నెక్స్ట్ పార్ట్ అనే ఊహలకు అందరంతా ఎక్స్పెక్టేషన్స్ పెంచి వదిలేశాడు. అంత బాగుంది. ఓవరాల్గా మ్యూజిక్ చూస్తే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నెక్స్ట్ లెవెల్. మధ్యలో ఒక సాంగ్ వస్తే ఆ సాంగ్ అనవసరం, అదేం అంతంత మాత్రం ఉంది. మిగతా అంతా కూడా మ్యూజిక్ కూడా సూపర్. సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు చాలా బాగా యాక్ట్ చేశారు, చాలా బాగా అనిపించింది. అంతే, ఫస్ట్ హాఫ్లో ఒకటి రెండు సీన్ ల్యాగ్ అనిపించింది తప్ప మిగతా అంతా కూడా purely blockbuster stuff from Nag Ashwin గారు అండ్ Prabhas గారు. Prabhas గారిని కొన్ని కొన్ని సీన్స్లో ఇంతకుముందు ఎప్పుడు Prabhas గారిని, ఒకప్పుడు మహేష్ బాబు గారిని కామెడీ యాంగిల్ త్రివిక్రమ్ గారి సినిమాలలో వన్ లైనర్స్ పెట్టారు చూసారా, అలాంటి యాంగిల్ చూసిన ఫీలింగ్ వస్తుంది అనమాట. Prabhas గారి నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదే, కొత్తగా ఉంది ఈ సినిమాలో ఇంక్లూడ్ చేయడం అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఓవరాల్గా చాలా బలవంతుడిగా కొన్ని కొన్ని సీన్లో కంటలు గంటలు భయంకరంగా చూపిస్తారు. ఆ మూమెంట్లో ఎలివేషన్స్ కూడా భయంకరంగా ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసరికి ఓవరాల్గా ఆ బుజ్జి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. మనం అనుకున్న దానికంటే లెంది క్యారెక్టరు. ప్రతిసారి ఆవిడ ఆవిడ బుజ్జి ఆ వెహికల్తో మాట్లాడుతూనే ఉంటారు. ఆ వెహికల్ సీన్స్ కూడా బాగున్నాయి. గుడ్. ఓవరాల్గా సినిమా మాత్రం ఎవడు చెప్పింది వినొద్దు, నిజంగానే చిన్న పిల్లకాయల కాడి నుంచి పెద్దల వరకు మొత్తం అందరికీ నచ్చుద్ది. ఎటువంటి వల్గారిటీ కానీ, ఎటువంటి ఏ సర్టిఫికేట్కి సంబంధించిన సీన్స్ కానీ, కిస్సీలు కానీ, గిస్సీలు కానీ ఏమీ లేవు. చాలా ప్యూర్ సినిమాలో అందరూ ఇంటిలిపాది వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు. ఎందుకంటే నేను మా వైఫ్తో వెళ్ళి చూశాను ఫస్ట్లో, మా వైఫ్ తప్ప ఎవరు లేరు లేడీస్. అయినా కూడా అక్కడ అందరూ కూడా ఎన్విరాన్మెంట్ కూడా ప్రాపర్గా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. Prabhas గారు వచ్చినప్పుడు గలబాలు తప్పించి ఎటువంటి బూతులు మాట్లాడే సీన్స్ కూడా ఏమీ లేవు. చాలా బాగుంది సినిమా. ఖచ్చితంగా నా రేటింగ్ నేను ఎప్పుడు చెప్పను, కానీ రేటింగ్ తెలియదు. బ్లాక్ బాస్టర్ చాలా బాగుంది, సూపర్ డూపర్ హిట్. ఖచ్చితంగా నాకు తెలిసి చాలా రికార్డులు బ్రేక్ అవుతాయి, చాలా రికార్డులు. అది బాహుబలి టూ రికార్డు బ్రేక్ అవుద్దో లేదో చెప్పలేం, కానీ అది Prabhas గారి సినిమానే. కానీ చాలా రికార్డులు బ్రేక్ అయ్యేంత ఒక దాని ఏమంటారు కలెక్షన్స్ మాత్రం అదిరిపోతాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒకసారి చూడాలి అని అనిపిస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ నుంచి వచ్చే ట్రైలర్స్ కానీ, కటింగ్స్ కానీ, ఆ సీన్స్ కానీ అద్భుతంగా ఉన్నప్పుడు మహాభారతం సీన్స్ అయ్యి ఏసీ ట్రైలర్లు వదిలేరనుకో, ఏమ్మా ఏంద్రా ఇది, ఇది చూడాలరా అన్న అన్న ఫీలింగ్ వస్తుంది ముసలోళ్ళకి కూడా. అందరూ చూడొచ్చు, చాలా బాగుంది నిజంగానే. నాకు రివ్యూస్, బిగ్ బాస్ రివ్యూస్ అంటే ఏదైనా చెప్తాను, కానీ సినిమా రివ్యూస్ నేను స్పాయిలర్స్ వదిలేస్తాను. అది నా నాలో ఉన్న తలకాయ నొప్పి. అది స్పాయిలర్స్ వదలకుండా ఆపుకొని చెప్పడం చాలా కష్టం. అప్పటికి చెప్పాను అనుకుంటా. సినిమా మాత్రం చాలా బాగుంది, అది నో డౌట్. మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని సెకండ్ హాఫ్లో వెళ్ళండి, ఫస్ట్ హాఫ్లో మాత్రం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. ఓకే, సోసోగా ఉంటుంది. సెకండ్ హాఫ్ చాలా బాగుంది. ఓవరాల్గా గుడ్ గుడ్ మూవీ. ఓకే, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను నిజంగా నేను చెప్పినట్టుగా అనిపించిందా, లేకుంటే నేను సుత్తు కొడుతున్నాను మీకు అనిపించిందో లేదో కూడా కామెంట్ చేయండి. Thank you. And నా ఇన్స్టాగ్రామ్లో రీల్ కూడా పెడుతున్నాను, మీ ఒపీనియన్ నా రీల్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు కామెంట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి.